దశాబ్దాలుగా సివి మార్కెట్ని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ నడిబొడ్డునున్న దాన్ని మార్చాలన్న ఆలోచన, మార్చాలన్న కలని ఈరోజు కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఈ మార్కెట్ని బొమ్మూరు శివాలయం రోడ్లో ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి మరియు శ్రీ సీతారామస్వామి ఆలయానికి చెందిన 4 ఎకరాల భూమిలో ఏర్పాటు చేసేందుకు దేవాదాయ శాఖ అంగీకరించి జీవో రూపంలో ఇచ్చిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా. ప్రజా సమస్యలపైన స్పందిస్తూ అవగాహన చేసుకుంటూ శాశ్వత పరిష్కారం చూపించినప్పుడే ఒక నాయకుడిగా మనకి గుర్తింపు ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు చేసినప్పుడే మనకి గౌరవం ఉంటుంది. నేను ఎప్పుడు కూడా అదే చెప్పేవాడిని, నగరంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను అవగాహన చేసుకోవడం ఒక ఎత్తు అయితే, అవగాహన చేసుకొని వాటికి శాశ్వత పరిష్కారం చూపించగలిగితేనే ఒక మంచి నాయకుడి కింద మనల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు. ఆ కార్యక్రమంలోనే భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ సివి మార్కెట్ తరలింపులోని చొరవ తీసుకుంది, పరిష్కారం కూడా చూపించింది. ఈ సమస్య ఏదో నిన్న మొన్న వచ్చింది కాదు, దశాబ్దాలుగా ఇక్కడ మార్కెట్ ఉంది, ఇక్కడ చుట్టుపక్కల ప్రజల సమస్యలు ఉన్నాయి, అనేకమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి, ట్రాఫిక్ పరంగా కానీ ఇంకా చాలా ఉన్నాయి. 2-3 దశాబ్దాలుగా ఈ సమస్యని పరిష్కరిద్దామని అనేక మంది ప్రజాప్రతినిధులు కానీ పార్టీలు కానీ కృషి చేశారు, కానీ సాధించలేకపోయారు. సాధించలేకపోవడానికి అనేకమైన కారణాలు ఉండుండొచ్చు. మొన్ననే ఈ మార్కెట్ ఒక పరిష్కారం అవుతా ఉందని తెలిసిన తర్వాత ఒక మాజీ ప్రజాప్రతినిధి మా నాయకుడు రాంబాబు గారికి చేసి, పని అయిపోయింది కదా, ఏమిచ్చారు ఏటి అని అడిగారట. ఏమిచ్చారు ఏటి అని అడిగారట.
గతంలోని వీళ్ళకి తీసుకొని తీసుకొని బ్యాగులు ప్రజా సమస్యలన్నింటినీ వదిలేసి, గాలికి వదిలేసి బ్యాగులు తీసుకోవడంతో ఇదే తత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా చేస్తుందేమో అనే ఆలోచనలో ఉన్నారు. ఏపీ పేపర్ మిల్ని కూడా అలాగే నాశనం చేసేశారు వైసీపీ ప్రభుత్వం. బ్యాగులు కక్కుర్తిపడి కార్మికుల యొక్క శ్రేయస్సుని గాలికి వదిలేశారు. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది, కార్మికులకి అగ్రిమెంట్ చేస్తున్నాం, వాళ్ళ శ్రేయస్సు కోసం ఆలోచిస్తూ ఉన్నాం. అదేవిధంగా సివి మార్కెట్లో కూడా ఏదైనా బ్యాగులు వచ్చేసినాయా ఎమ్మెల్యేకని కంగారు పడుతున్నారు, ఉలిక్కి పడతా ఉన్నారు. బ్యాగులు కాదు, వాళ్ళు మనసు నిండా ప్రేమతోటి కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడున్న వ్యాపారస్తులు, కార్మికులు ఆశీర్వదిస్తున్నారు. అదే మాకు బ్యాగుతో సమానం. నేను ఒకటే అడుగుతున్నాను, దశాబ్దాలుగా చేయలేంది కాలేంది ఇప్పుడు ఎలా చేయగలిగాం? దశాబ్దాలుగా వాళ్ళకి ఎందుకు ఈ చిత్తశుద్ధి లేదు? ఈ 4-5 దశాబ్దాలుగా ఈ యొక్క ప్రజల యొక్క అవసరాలు, తక్కువ నగరీకరణ, తక్కువ మంది జనాభాలు ఉండడం వల్ల అప్పట్లో ఈ మార్కెట్కి పెద్ద సమస్య లేదు. కానీ ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ చుట్టుపక్కల వార్డులే కలుపుకుంటే సుమారు ఒక 50,000 మంది పైన ప్రజలు నివసిస్తూ ఉన్నారు చుట్టుపక్కలే. అంటే రోజు రోజుకి రాజమహేంద్రవరంలోని జనాభా పెరుగుతూ ఉంది, ట్రాఫిక్ పెరుగుతూ ఉంది. ఆ రోజు పరిస్థితులు వేరే, ఈ రోజు పరిస్థితులు వేరే. కాబట్టి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, ఈ నగరం యొక్క అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఆలోచించి ఈ కార్యక్రమం తీసుకుంది. దీంట్లో ఏ విధమైన స్వార్థం లేదు. వ్యాపారస్తుల యొక్క సాధక బాధల్ని దృష్టిలో పెట్టుకున్నాం, కార్మికుల యొక్క ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకున్నాం, ఇక్కడ ఉంటున్న ఈ వ్యాపారం మీద ఆధారపడిన చిరు వ్యాపారస్తుల యొక్క సమస్యలను అవగాహన చేసుకున్నాం. అన్నిటిని అర్థం చేసుకొని ఛాంబర్ పెద్దలు అందరినీ కూడా సంప్రదించి చుట్టుపక్కల ప్రజలందరి యొక్క ఆలోచనల్ని గౌరవించి ఏ కష్టం ఎవరికి కలగకుండా అందరూ కూడా శాంతియుతంగా కార్యక్రమం జరిగే విధంగా ఈ మార్కెట్ని తరలించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంది.
నేను ప్రతిసారి చెప్తా ఉంటాను, ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారంటే వాళ్ళు మన దగ్గర నుంచి అనేక విధాలుగా ఏం చేస్తారని ఆలోచిస్తారు. ఆ ఆలోచన చేసినప్పుడు ఎలాంటివి చెయ్యాలి అని అంటే, ఏనాటి నుంచో పరిష్కారం కాని సమస్యల్ని మనం తీసుకున్నట్లయితే, పరిష్కరించగలిగితే ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు ప్రజలకు కూడా ఒక ఆనందం ఉంటుంది, చేసినందుకు మనలోను కూడా తృప్తి ఉంటుంది. ఈ చుట్టుపక్కల వార్డులు మీరు చూడండి, కూటమి పరంగా ఆశీర్వదించారు, తెలుగుదేశం పార్టీ పరంగా ఈ చుట్టుపక్కల వార్డులన్నీ కూడా కంచుకోటలు. మొన్న ఎన్నికల్లో కూటమిగా మమ్మల్ని ముందుకు నడిపించారు, ఆశీర్వదించారు. అంటే ఇంత బలమైన మాకు పాకెట్స్ ఉన్నప్పుడు ఆ ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేయగలిగితేనే ప్రభుత్వాలపైన ప్రజల్లో కూడా విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసాన్ని తగ్గట్లుగా మేము ఈరోజు ఈ మంచి నిర్ణయం తీసుకున్నాం. ఇది గొప్ప చరిత్ర కలిగిన నగరం. ఇంత గొప్ప చరిత్ర కలిగిన నగరంలోనే అనేక మంది ప్రజాప్రతినిధులు వచ్చారు, వాళ్ళు పాత్ర పోషించారు, వెళ్ళిపోయారు. కానీ చరిత్రలో ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆ చరిత్రలో నిలిచే కార్యక్రమాలు చేయాలి. నేను ముమ్మాటికి చెప్తా ఉన్నాను, ఈ కార్యక్రమం ఏదైతే సివి మార్కెట్ని తరలిస్తా ఉన్నామో ఈ గొప్ప చరిత్ర కలిగిన నగరంలో ఇది చరిత్రగా నిలిచిపోతాది అన్నానికి చాలా గర్వంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఈ గొప్ప చరిత్ర కలిగిన నగరంలో ఒక రివర్ ఫ్రంట్ చరిత్రగా నిలుస్తూ ఉంది. ఈ గొప్ప చరిత్ర కలిగిన నగరంలో అఖండ గోదావరి చరిత్రగా నిలుస్తూ ఉంది. అలాగే అనేకమైన కార్యక్రమాలు ఈ చరిత్ర కలిగిన నగరంలోని ఒక చరిత్రగా నిలుస్తూ ఉంది. అది చేసింది ఎవర్రా అంటే కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నా. గతంలో చరిత్ర కలిగిన నగరంలోనే చేశారు, చరిత్ర కించపరిచే విధంగా కార్యక్రమాలు చేశారు. ఎలాంటిదంటే బ్యాగులు తీసుకునేవారు, స్వార్థం చూసేవారు, వాళ్ళ కార్యక్రమాల్లో కమిషన్లు తీసుకునేవారు. అలాంటి కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం చెయ్యట్ల. వాళ్ళు ఎంతసేపు వారేం చేశారు, వారు చేసిన కార్యక్రమాలే మేము కూడా చేస్తున్నా ఉన్నామేమో చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ కక్కుర్తి పడే వాళ్ళు లేరు. ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వారి విశ్వాసం పొందే విధంగా పనిచేస్తూ ఉంది. సంవత్సరం దాటుతూ ఉంది. డోర్ టు డోర్ క్యాంపెయిన్ తిరిగాం, సుపరిపాలన తొలి అడుగు వెళ్ళాం. ప్రజల నుంచి ఏ సమస్యలు వచ్చినాయో ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాం. కూటమి నాయకులు ఎంతో సంతృప్తి పొందుతూ ఉన్నారు. 78% పైన ప్రజలు ఈరోజు సంతృప్తిగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. అందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. ఏదో తూతూ మంత్రంగా ఒక చోట కూర్చొని కొట్టేయడం కాదు, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి కొడుతున్నాం. సంతృప్తిగా ఉన్నారా, ప్రభుత్వం ఎలా ఉందంటే బాగుంది, బాగాలేదు, పర్వాలేదు. ఈ ఆప్షన్స్ పరంగా చూస్తే ఈ సిటీ నియోజకవర్గంలో 80% మంది పైన ప్రజలు బాగుంది ప్రభుత్వం అని చెప్పి చాలా గర్వంగా చెప్తా ఉన్నారు.
ఆ విధంగా పరిపాలన అందిస్తా ఉన్నాం. పరిపాలన అంటే సంక్షేమం, అభివృద్ధి కాదు, ప్రజలు సురక్షితంగా ఉన్నారా లేదా కూడా చూడాలి. ఆ కార్యక్రమం మేము తీసుకుంటా ఉన్నాం. ఏ విధమైన మహిళలకి ఇబ్బంది కలగకుండా తీసుకుంటామని చెప్పాం కార్యక్రమం మొదటి రోజే. అదేవిధంగా ఈ రోజుని కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. శాంతి భద్రతల్ని కాపాడుతూ ఉన్నాం. అన్ని విధాలుగా ప్రజలు ఇక్కడ సురక్షితంగా జీవించే విధంగా చేస్తూ ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు సంక్షేమమే కాదు, అభివృద్ధే కాదు, ప్రజలు ఇక్కడ సుఖ సంతోషాలతో ఉన్నారా, వ్యాపారస్తులు ధైర్యంగా వ్యాపారం చేయగలుగుతున్నారా, వ్యాపారం ముగిసిన తర్వాత వాళ్ళు వ్యాపారం ఆ రోజు చేసుకున్న డబ్బు సొమ్ముతో ఇంటికి క్షేమంగా చేరగలుగుతున్నారా, వాళ్ళు చేరేంత వరకు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మా ఇంటి పెద్ద ఆయన ధైర్యంగా ఇంటికి వస్తున్నాడా, సురక్షితంగా వస్తున్నాడా లేదా అన్నది వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇవన్నిటికీ భరోసా కల్పించే కార్యక్రమమే కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. అదే చేస్తా ఉన్నాం. ఈ సివి మార్కెట్ తరలింపు ఏదైతే జీవో వచ్చిందో అది దగ్గరలో అట్లంతా కూడా తరలించే కార్యక్రమం తీసుకుంటాం. ఈ కార్యక్రమం, ఈ జీవో రావడానికి సహకరించిన మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే ఇది నియోజకవర్గంలోని అర్బన్లో ఉన్న రూరల్ నియోజకవర్గాన్ని తరలించే కార్యక్రమం కాబట్టి అక్కడ శాసనసభ్యులుగా ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అలాగే నగర కమిషనర్ గారు, ఎండోమెంట్ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలోని సహకరించారు. వారి వంతు పాత్ర పోషించారు. వాళ్ళందరికీ సిటీ శాసనసభ్యుడిగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇది మన అందరి యొక్క కళ. కూటమి ప్రభుత్వం సాధించింది, శాసనసభ్యుడిగా నేను సాధించాను. వెంటనే ఊరు నిండా బాహుబలి కుర్చీలో నేను కూర్చొని కాలు మీద కాలేసి కొట్టాను రా అని చెప్పి ఫ్లెక్స్లు వేయించుకుంటలా, పబ్లిసిటీ చేయించుకుంటలా, ఎక్కడికక్కడ నేను తోపు తురుమని తొడలు కొట్టట్లా. నేను చెప్పేది ఒకటే, కూటమి ప్రభుత్వానికి ఇంత మెజార్టీ ఇచ్చినప్పుడు ఏం చేసామని మాకు మేము ఆత్మ పరిశీలన చేసుకున్నప్పుడు, ఇలాంటి కార్యక్రమం చేసాము అన్నప్పుడు ఆ సంతృప్తి కలిగించే అంశం కన్నా మాకు మిగిలింది ఇంకేమీ కనబడట్లా. మా అందరి మనసులో చాలా సంతృప్తిగా ఉంది కూటమి నాయకత్వం. ఇంత మంచి కార్యక్రమం చేయగలిగాం, నగరంలో ఇన్ని వేల మంది ప్రజలకు ఊరట కలిగించాం, వ్యాపారస్తులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం అన్న సంతృప్తి మాకు చాలా ఆనందం కలిగిస్తూ ఉంది. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తామని ఈ సందర్భంగా తెలియచేస్తూ, నేను మార్కెట్ ఎలా ఉంది అన్నది కార్పొరేషన్ పరంగా ఒక స్కెచ్ గీయించున్నాను. ఈ మొత్తం స్కెచ్ 4 ఎకరాల 70 సెంట్లు.
అందులో 80 సెంట్లు వచ్చి వాటర్ వర్క్స్ వాళ్ళు తీసుకున్నారు. అంటే సుమారు 4 ఎకరాలు. 4 ఎకరాల్లో రోడ్ల కోసం ఒక 50 సెంట్లు తీసేస్తే సుమారు 3.5 ఎకరాలు. 3.5 ఎకరాలు నగర నడిబొడ్డున 3.5 ఎకరాలు కార్పొరేషన్ సైటు. ఈరోజు మళ్ళా మార్కెట్ పెద్దలందరూ కూడా 4-5 దశాబ్దాలుగా ఉన్నారంటే వాళ్ళకి కొంతమంది సూచనలు ఇచ్చారట, కోర్టుకి వెళ్ళండి, కోర్టుకి వెళ్ళి ఊరట తెచ్చుకోండి అని. కాలాలు అలాంటి పని చేయలేదు. వ్యాపారస్తులంటే నీతి నిజాయితీగా ఉంటారనడానికి సివి మార్కెట్ వ్యాపారస్తులే నిదర్శనం. కోర్టుకు వెళ్ళమని సూచనలు ఇచ్చినా కూడా కోర్టుకి మేమెందుకు వెళ్తాం, మేము 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం చేయాలి. కాబట్టి ఇప్పుడు ఏదో ప్రభుత్వం ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏదో చేద్దాం అనుకుంటున్నారు, సహకరిద్దాం, మాకు ఏ విధమైన అన్యాయం కలగకుండా చూద్దాం, మాకు న్యాయం చేస్తారని విశ్వాసం ఉంది కూటమి మీద అన్నది వాళ్ళు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ఈ కార్యక్రమం చేశాం. 3.5 ఎకరాలు ఇప్పుడు కార్పొరేషన్ పరిధిలోకి రాబోతా ఉంది. అంటే నగర నడిబొడ్డులో 3.5 ఎకరాలంటే అద్భుతాలు చేయొచ్చు. కార్పొరేషన్కి భవిష్యత్తులో మంచి రాబడి వచ్చే విధంగా ఇక్కడ కార్యక్రమాలు చేయొచ్చు. అవకాశం ఉంటే 3.5 ఎకరాలు కాబట్టి ఒక మంచి మల్టీపర్పస్ కాంప్లెక్స్కి వెళ్ళొచ్చు. పీపీపీ మోడ్ కింద కార్యక్రమం తీసుకోవచ్చు. వెళ్ళినప్పుడు G+2 గ్రౌండ్లోకి వెళ్ళొచ్చు. G+2 వెళ్ళినప్పుడు ఒక ఫ్లోరు, ఛాంబర్ పెద్దలు ఉన్నారు, ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వాళ్ళకి ఇక్కడ మెయిన్ రోడ్లో కొంతమందికి కొన్ని వీధుల వరకు ఇక్కడ పెయిడ్ పార్కింగ్ ప్రొవిజన్ ఇవ్వచ్చు. ఆలోచించుకుంటూ వెళ్తే అనేక విధాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అన్నిటికీ మించి పుష్కరాలకి 3.5 ఎకరాలు నగర నడిబొడ్డున ఉందంటే ఏదో అనేక విధాలుగా దీన్ని ఉపయోగించుకునే కార్యక్రమాలు చేయవచ్చు. అలాగే వీళ్ళు కూడా వెళ్ళడానికి ఇంకా అక్కడ ఏం చేయాలో కార్యక్రమాలు, ఆ కార్యక్రమంలో తప్పకుండా కూటమి ప్రభుత్వం ఒక సహాయ సహకారాలు ఉంటాయని మరొక్కసారి తెలియచేసుకుంటూ, సహకరించినందుకు సివి మార్కెట్ వారికి, కార్మికులకు, ఇతర పెద్దలకు, ఈ కార్యక్రమంలోని మాకు అన్ని విధాలుగా తోడ్పాటు కల్పించిన ఛాంబర్ పెద్దలకు, ఛాంబర్ అధ్యక్షులకు అందరికీ కూడా ఇక్కడ ఉన్న మా కూటమి తరపున, కూటమి నాయకత్వం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.